Myself Divyarekha. నా లైఫ్ స్టైల్లో నేను స్టార్టింగ్ స్టార్టింగ్ నా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని నేను జాబ్ జర్నీ స్టార్ట్ చేశాను. ఆ జాబ్ అనేది టూ ఇయర్స్ చేశాను ఫ్రెండ్స్ నేను మ్యారేజ్కి ముందు యాజ్ ఏ ఫార్మసిస్ట్గా. తర్వాత మ్యారేజ్ అయిపోయింది, హస్బెండ్ వద్దన్నారు, నేను మానేయడం జరిగింది. నాకు అప్పుడు ఏమనిపించింది అంటే లైఫ్ స్టైల్ ఇంతేనా, ఇదేనా లైఫ్ అంటే మార్నింగ్ లేవడం, ప్రిపేర్ చేయడం, పిల్లల్ని చూసుకోవడం, హస్బెండ్ చూసుకోవడం, మళ్ళీ పడుకోవడం, మళ్ళీ లేవడం, ఇదేనా లైఫ్ స్టైల్ అంటే అని నాకు అనిపించింది. సో మెనీ టైమ్స్ ఇలా అనిపించినా నాకు చేంజ్ అనేది ఏది కనిపించలేదు. నేను యాజ్ ఏ ఫార్మసిస్ట్గా నా వర్క్ చేస్తూ కూడా నాకు సాటిస్ఫాక్షన్ లేదు. నేను ప్రజెంట్ ఐఎంసీలో ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తున్నాను. ఇది యాజ్ ఏ హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు చేయొచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా చేయొచ్చు. నాకు నాకంటూ సెపరేట్ ఇన్కమ్ అనేది ఏది ఎప్పుడూ కనిపించలేదు. ఇప్పుడు నేను ఐఎంసీలో వర్క్ చేసిన తర్వాత నాకు సెపరేట్ ఇన్కమ్ అంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఆర్థిక స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి అవసరం ఫ్రెండ్స్. యాజ్ ఏ ఉమెన్గా ఉన్నా కూడా మీకు ఆర్థిక స్వేచ్ఛ అనేది చాలా అవసరం. నా లైఫ్లో మీకు కూడా అనిపిస్తే ఫ్రెండ్స్ తప్పనిసరిగా మీరు కూడా జాయిన్ అవ్వండి, నాకు డైరెక్ట్ డిఎం చేయండి friends. Thank you. Good I M C.